హలో అండి, ఈవిడ అరుణా చౌదరి గారు నాకు షూటింగ్లో పరిచయం అయింది. ఈవిడ కిందకే ఒక కాల్ వచ్చింది డబ్బింగ్ చెప్పమని, ఏదో మూవీ కంట. హీరోకి డబ్బింగ్ చెప్పమని నన్ను పిలిచారు. ఈవిడ హీరోయిన్కి చెప్తుందంట. ఈవిడ హీరోయిన్కి చెప్తుందంటే సెట్ అవుతుంది, కానీ నేను హీరో కంటే నాకు నమ్మబుద్ధి కాలేదు.
హాయ్ అండి.
సరే వెళ్ళి చూద్దాం అని చెప్పి వెళ్తున్నా.
లే
కానీ నమ్మకు, కానీ నమ్మకు, నమ్మకు అనేది క్లారిటీ చెప్పు. కానీ నమ్మకు. రెడీ. ఓ మీరా, ఏంటిలా?
బైక్ స్టార్ట్ అవ్వట్లేదు.
ఏంటి అరుణ్ వీళ్ళందరూ ఎక్కడు?
హలో అండి, డబ్బింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము, వచ్చేస్తున్నాము, మేము బయలుదేరాము కూడా. సో మీకు కూడా అప్డేట్ ఇవ్వాలి కదా, ఇందాక కూడా మేము చెప్పి వెళ్ళాం కాబట్టి అందుకనే మేము అప్డేట్ ఇస్తున్నాం. బాగా చెప్పాడండి ప్రతాప్.
హీరోకి నేను చెప్పలేము అనుకున్నా, కానీ నా వాయిస్ సెట్ అయిందంట, అందుకే చెప్పేసా మొత్తం.
హీరోయిన్కి కూడా నేను చెప్పాను. సో మీ అందరి బ్లెస్సింగ్స్ మా పైన ఎప్పుడూ ఉండాలి. Thank you.
ఇలాంటి ఎన్నో సినిమా ముచ్చట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. నేను మీ ప్రతాప్ ఆత్రేయ.
మర్చిపోకండి, నేను మీ అరుణాచల్. తప్పకుండా ప్రతాప్ ఆత్రేయ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.